ఓం శ్రీ మాత్రే నమః. తులసీదాసు గొప్ప కవి. ఉత్తరప్రదేశ్లోని రాజ్పూర్ గ్రామంలో జన్మించారు. ఈయన గురువు నరహరిదాసు. ఈయన తన జీవితకాలంలో పన్నెండు పుస్తకాలను రాశారు. హిందీ భాషలో అత్యంత పేరుగాంచిన కవి. తులసీదాసు రచనలు మరియు కళారంగానికి వారు చేసిన సేవలు భారతదేశ సంస్కృతి సమాజంలో విశేషమైన ప్రభావం చూపాయి. తులసీదాసు పరమ రామభక్తుడు. వాల్మీకి రామాయణాన్ని హిందీలోకి రామచరిత్మానస్ పేరిట అనువదించిన కవి. రామభక్తులలో అగ్రగణ్యుడైన హనుమంతునిపై రాసిన హనుమాన్ చాలీసా చాలా ప్రసిద్ధి పొందింది. దేశంలోని అన్ని భాషల వారు దీన్ని భక్తితో పఠిస్తారు. ఈయనపై ఓ కథ జనసామాన్యంలో బహుళ ప్రచారంలో ఉంది. తులసీదాసు అక్బర్కు సమకాలీకుడు. ఓసారి తులసీదాసు భక్తి తత్పరతలు విన్న రాజు తులసీదాసును ఆహ్వానించి, అయ్యా, మీ గురించి చాలా విన్నాం. ప్రజలపై మీ ప్రభావం చాలా ఉంది. మీరు గొప్ప రామభక్తులు కదా. మీరు పిలిస్తే రాముడు వస్తాడని జనులు చెప్పుకుంటే విన్నాం. మాకు కూడా ఆ రాముణ్ణి చూడాలని ఉంది. కాబట్టి తమరు ఆ శ్రీరాముణ్ణి పిలిపించండి. ఇది మా ఆజ్ఞ అని చెప్పాడు అక్బర్ చక్రవర్తి. తులసీదాసు ప్రశాంత వదనంతో, రాజా, ప్రజలు మాపై గౌరవంతో అలా చెప్పుకుంటారు. కానీ నేను కూడా అందరిలాగానే అత్యంత సామాన్యమైన రామభక్తుణ్ణి అన్నాడు. దానికి స్పందిస్తూ అక్బర్, రాముణ్ణి చూడాలనే మా కోరిక చాలా బలమైనది. అందుకు మీరు తప్ప మాకు వేరే మార్గం లేదు. కావున ఇక మేము దేని గురించి పట్టించుకోదలుచుకోలేదు అని చెప్పారు. ఇక తులసీదాసుకు చేసేది ఏమీ లేక, అయ్యా, నేను తపస్సు చేసుకుంటాను అన్నారు. దానికి రాజభటుల పహారీలో తన గృహంలో ధ్యానం చేసుకుంటున్నాడు తులసీదాస్. ఇలా కొన్ని దినాల అనంతరం ఒక విచిత్రం జరిగింది రాజ్యంలో. రాజధానిలోకి కోతులు తామర తంపరగా వచ్చి చేరినవి. వాటి రాకపోకలు ప్రజలకు, శాంతి భద్రతలకు ఇబ్బందికరంగా మారినవి. ప్రజలు వాటిని ఏమీ చేయలేకపోతున్నారు. వారికి ఏమి చేయాలో అర్థం కాక వెళ్ళి రాజుకు మొరపెట్టుకున్నారు. ఈ విషయం అప్పటికే రాజును కూడా తాకింది. రాజభటులు ఎన్ని ప్రయత్నాలు చేసినా వాటి రాకను నిరోధించలేకపోతున్నారు. ఇక చేసేదేం లేక తులసీదాసు కబురు చేస్తాడు రాజు. అయ్యా తులసీదాసు గారు, ఏమిటి ఉపద్రవం అన్నాడు. మహారాజా, మా ప్రభు అయిన శ్రీరామచంద్రమూర్తి వచ్చే ముందు ఆయన బంటులైన ఈ వానర సైన్యం వచ్చింది. ఆ తర్వాత మా స్వామి రావచ్చు కదా అని బదులిచ్చాడు. అప్పుడు రాజు, వద్దు వద్దు, మీ ధ్యానం ఆపండి, మేము ఉంటే మరో ప్రయత్నం చేస్తాం అనగా తులసీదాసు సరే అని వెళ్ళిపోయాడు. విచిత్రం ఏమిటంటే తులసీదాసు ధ్యానం ఆపేసిన క్షణం నుండి రాజధానిలోకి తామర తంపరగా వచ్చిన కోతులు అదృశ్యం అయిపోయాయి. ప్రజలందరూ తులసీదాసుని, శ్రీరాముణ్ణి ప్రస్తుతించడం జరిగింది.